Praise the lord. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని నామానికి స్తోత్రాలు. కూడిన మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుకుందాం.
మీ హృదయములను కలవరపడనీయకుడి.
మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి.
దేవుని యందు విశ్వాసముంచువారు నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
లేని యెడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచవెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోదును.
నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోదును. నేను వెళ్ళుచున్న స్థలమునకు.
చాలు. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రభువా, చదవబడిన వాక్య భాగమును మీరు దీవించండి. ఈ వాక్యములోని ఆత్మీయ సత్యాలు మేము నేర్చుకుంటానికి మీ కృప దయచేయమని, మీ నోటి బోరగా నన్ను వాడుకొనండి. చేరి వచ్చిన బిడ్డలను ఈ శబ్దయంత్రం ద్వారా వింటున్న ప్రతి బిడ్డను మీరు దర్శించమని, మీరు మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుని నామానికి స్తోత్రాలు. మనం చదువుకున్న వాక్య భాగమును మనం ధ్యానం చేసుకుందాము. ఇక్కడ ప్రభు చెప్తున్న మాట, ఆయన మనకు ఈ భాగంలో ప్రాముఖ్యంగా నాలుగు విషయాలు మనము ప్రభు నుండి మనం నేర్చుకుందాము. ఒకటి, ఆయన విశ్వాసాన్ని గురించి తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని యందు మీరు నమ్మిక ఉంచుతూ ఉన్నారు.
దేవుడంటే మీకు విశ్వాసం ఉంది, దేవుడు ఉన్నాడని మీరు నమ్ముతూ ఉన్నారు. అదే సందర్భంలో నా యందును మీరు విశ్వాసం ఉంచండి. ఎందుకు ఆయన యందు మనం విశ్వాసం ఉంచాలి అంటే ఆయన అంటున్నాడు, నేను మీరు విశ్వసిస్తున్న ఆ తండ్రి అయిన దేవును ఏకమై ఉన్నాము అని అంటాడు. పదవచనంలో మనం చూస్తే,
తండ్రి యందు నేను, నాయందు తండ్రి ఉన్నామని నీవు నమ్మినట నమ్ముట లేదు నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే
తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముట నమ్మునట లేదు. నేను మీతో చెప్పునది మాటలు నాయంతట నేనే చెప్పుటలేదు, కానీ నాయందు నివసించుచున్నాడు.
చెప్పుటలేదు. తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్న తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నమ్మిన నమ్ముడి.
తండ్రి నాయందు తండ్రి ఉన్నామని ఈ క్రియలను బట్టి మీరు నమ్మండి. ఎందుకు నాయందు విశ్వాసం ఉంచండి అని ఆయన ప్రభు అంటున్నాడంటే, మీరు నమ్మిన ఆ తండ్రి అయిన దేవుడు నేను ఏకమై ఉన్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు నమ్మిన ఆ దేవుడు, ఆ తండ్రి అయిన దేవుడు నేను ఏకమై ఉన్నాము. నా యందు ఆయన ఉన్నాడు, ఆయన యందు నేనున్నాను. ఇలా ఉన్నామని ఒకవేళ మీరు నమ్మాలంటే, మీకు నమ్మిక కుదరకపోతే, నేను చెప్పిన మాటల వల్ల మీకు నమ్మక కుదరకపోతే, ఆ మాటలు నావి కాదు, నా తండ్రే మాట్లాడుతున్నాడు అని కూడా మీరు నమ్మకపోతే, నేను చేసే క్రియలను చూసి నమ్మండి. ఆ క్రియలు నా ద్వారా నా నా వల్ల జరుగుతున్నది కాదు, నా తండ్రి వల్లనే ఆ క్రియలు నమ్ముతున్న జరుగుతున్నాయి కనుక క్రియలను బట్టి అయినా మీరు నమ్మండి అని ప్రభు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని యందు మీరు విశ్వాసం ఉంచుతున్నారు. నేను ఈ మాట చెప్తున్నానని మీరు కలవరపడమాకండి. ఎందుకంటే మీరు మేము ఒక దేవుణ్ణి నమ్ముతున్నాం కదా, మాకు ఆయనే కదా దేవుడు, మళ్ళా ఈయనేంటి నా యందు విశ్వాసం ఉంచమంటున్నాడు అని చెప్పి మీరు ఒకవేళ కలవరపడతారేమో.
కనుక మీరు కలవరపడవద్దు, మీ హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకోండి. ఎందుకంటే నేను చెప్తున్నాను, ఆ దేవుడను నేనే. హల్లెలూయా. నా తండ్రియు నేను ఏకమై ఉన్నాము. నా యందు నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి యందు నేనున్నాను. నేను మాట్లాడే ప్రతి మాట నాది కాదు, నా ద్వారా నా తండ్రి మాట్లాడుతున్నాడు. నేను చేసే క్రియలు నావి కాదు, నా యందు నా తండ్రి క్రియలు జరిగిస్తున్నాడు. మేము కలిసి చేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నా యందు మీరు విశ్వాసం ఉంచండి. ఇంకా ఆయన అంటున్నాడు, నా తండ్రి యొద్దకు వెళ్ళాలని మీరు అనుకుంటున్నారు, తండ్రి అయిన దేవుని చేరాలనుకుంటున్నారు, తండ్రి అయిన దేవుని యొద్దకు వెళ్ళాలని మీరు ఆశిస్తూ ఉన్నారు. ఆ దేవుని రాజ్యానికి వెళ్ళాలని, లేక మోక్షానికి వెళ్ళాలని, ఆ పరలోకానికి వెళ్ళాలని మీరు ఆశిస్తున్నారు. ఆశించి నా యొద్దకు, ఆ ఆశించి దేవుని యొద్దకు వస్తున్నారు, దేవుణ్ణి నమ్ముతున్నారు, దేవునికి దండం పెడుతున్నారు, మొక్కుబడులు చేస్తున్నారు, బాగానే ఉంది. ఆ దేవుని యొద్దకు వెళ్ళాలంటే ఆరో వచనంలో అంటాడు, మార్గము నేనే. హల్లెలూయా. ఆ దేవుడు నియమించిన సత్యాన్ని నేనే, మీకు జీవమునిచ్చే జీవాన్ని కూడా నేనే. నా ద్వారా తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు వెళ్ళడు. నా యందు ఎందుకు విశ్వాసం ఉంచమంటున్నానంటే, నేను నా తండ్రి ఏకమై ఉన్నాను కనుక నా యందు విశ్వాసం ఉంచమంటున్నాను. నా యందు ఎందుకు విశ్వాసం ఉంచమంటున్నానంటే, నా తండ్రి దగ్గరకు చేరాలంటే అది నా ద్వారా తప్ప మీరు చేరలేరు కనుకనే నా యందు విశ్వాసం ఉంచమంటున్నాను. ఇదేంటయ్యా, నీ యందు విశ్వాసం ఉంచితే నీ ద్వారా ఎలా చేరగలుగుతాము తండ్రి యొద్దకు? నీ ద్వారా ఎలా చేరగలుగుతాము తండ్రి యొద్దకు అంటే, ఆయన నా తండ్రి నన్ను పంపించాడు, నా తండ్రి చెయ్యమన్న పని నేను చేశాను, నా తండ్రి చెప్పిన కార్యము నెరవేర్చటం కొరకు నా ప్రాణాలు అర్పించాను. దేవునికి స్తోత్రం. నా రక్తము కార్చాను మీ అందరి పాపము కొరకు, మీ అందరి విమోచన కొరకు, మీ అందరి రక్షణ కొరకు నా రక్తాన్ని కార్చాను, నా ప్రాణం పెట్టాను. కనుక ఇప్పుడు అన్ని నామముల కన్నా పైనామము గలవాడనయ్యాను. నా నామములోనే మీకు రక్షణ. హల్లెలూయా. నా నామములోనే మీకు స్వస్థత. నా నామములోనే మీరు తండ్రి యొద్దకు చేరగలరు. కాబట్టి తండ్రి యొద్దకు వెళ్ళడానికి ఇప్పుడు మార్గము నేనే. అందుకే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయములో మనం గమనిస్తే పద్దెనిమిదో వచనం నుంచి దేవు ప్రభు అంటాడు, ఇదిగో భూలోకమందును పరలోకమందును పాతాళమందును నాకు అధికారము ఇవ్వబడి ఉన్నది. ఎవరిచ్చారు ఈయనకి అధికారం? ఎలా ఇచ్చారు? ఎవరిచ్చారు ఈయనకి అధికారం? ఎలా తీసుకున్నాడు ఈయన అధికారం అంటే తన ప్రాణము పెట్టి, ప్రాణం పెట్టి సాతాను చేతిలో ఉన్న భూలోకము పైన పాతాళము పైన సాతానుకున్న అధికారమును యేసు ప్రభు ప్రాణం పెట్టి సంపాదించుకున్నాడు. దేవునికి స్తోత్రం. పరలోకములో తండ్రి చేతిలో ఉన్న అధికారమును తన ప్రాణము పెట్టి ఆ తన చేతికి తీసుకున్నాడు. ఇప్పుడు పరలోకములో ఆయనకే అధికారము, భూలోకములో ఆయనకే అధికారము, పాతాళములో ఆయనకే అధికారం ఉన్నది. కనుక ఆయన సమస్త అధికారమును తీసుకున్నాడు. కనుక ఇప్పుడు అంటున్నాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. అధికారం ఇస్తూ ఉన్నాడు. ఆయన నమ్మిన వారికి ఆయన అధికారం ఇస్తున్నాడు. ఆయనే మార్గమై, ఆయనే సత్యమై, ఆయనే జీవమై, ఆయనే మనకు ఆ నివాస స్థలమై ఉన్న దేవుడు ఆయన ప్రాణం పెట్టి ఆయన సర్వాధికారమును సంపాదించుకొని ఆ అధికారము ఆయన నమ్మిన బిడ్డలను, ఆయన పిలుపును వెంబడిస్తున్న బిడ్డలను, ఆయనకు లోబడిన వారికి ఆ ఆ అధికారం ఇచ్చి ఆయన అంటున్నాడు, ఇప్పుడు మీరు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నన్ను నమ్మిన వానికి ఆ నాకన్నా గొప్ప కార్యాలు చేస్తాడు. ఆ మాట చూద్దాం చూడండి, పన్నెండవ వచనంలో అంటున్నాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పన్నెండవ వచనంలో, నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే గొప్ప కార్యాలు అతడు చేయునని నీతో నిశ్చయముగా చెప్పుతున్నా.
నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడు చేయును, వాటికంటే గొప్ప కార్యాలు చేయును.
దేవునికి స్తోత్రం. ప్రభు అంటాడు, ఇదిగో నేను తండ్రి యొద్దకు వెళ్తున్నా, కాబట్టి నన్ను విశ్వసించిన వాడు, నా విశ్వాసం ఉంచిన వాడు, నన్ను వెంబడించేవాడు, నా ఆజ్ఞలకు లోబడేవాడు, నా నా పిలుపును అందుకొని నా పరిచర్య చేసేవాడు నా కార్యాలు చేస్తారు, నేను చేసినట్లుగా అద్భుతాలు చేస్తారు. అంతేకాదు, వారు నాకన్నా గొప్ప కార్యాలు చేస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సువార్త ప్రకటించే అధికారము దేవుడు ప్రభువు ఆయన నమ్మిన వారికి ఇచ్చాడు. అంతేకాదు, అంతకన్నా గొప్ప కార్యాలు చేసే అధికారము ప్రభు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆయన మనకు మార్గమై ఉన్నాడు, ఆయనే మనకు సత్యము జీవమై ఉన్నాడు. ఆయన ద్వారానే మనము రక్షణ పొందవలసి ఉన్నది, ఆయన ద్వారానే తండ్రి యొద్దకు వెళ్ళవలసి ఉన్నది, ఆయన ద్వారానే మోక్షానికి వెళ్ళవలసి ఉన్నది. ఏ నామమున రక్షణ లేదు, భూమి మీద ఇవ్వబడిన ఏ నామమున రక్షణ లేదు. యేసు నామమే రక్షించే నామము, యేసు నామములోనే రక్షణ పొందాలి. అలాగే ఇంకా మనం గమనించినట్లయితే ఆయన అంటున్నాడు, ఆయన మనల్ని ఎల్లమని చెప్పడమే కాకుండా, ఆయన నమ్మిన వారిని పంపించడమే కాకుండా, ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ వెళ్ళిన వారికి ఆయన ఆదరణకర్తను తోడుగా వస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన నమ్మిన వారికి, ఆయన నామము ప్రకటించే వారికి ఆయన ఆదరణకర్తను ఆదరణిస్తూ ఉన్నాడు. పది పదహారు పదిహేడు వచనాల్లో మనం చూస్తే, ఇదిగో నేను తండ్రి యొద్దకు వెళ్ళి తండ్రిని వేడుకుంటాను, ఎల్లప్పుడూ మీ యొద్ద ఉండుటకు ఆయన ఒక వేరొక ఆదరణకర్తను మీకు పంపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మీ దగ్గరకు వస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఆ అధికారం ఇవ్వటమే కాకుండా, ఆయన పిలుపు పిలవడమే కాకుండా, ఆయన సువార్త ప్రకటించడానికి పంపించడమే కాకుండా, ఆయన అనాథలుగా విడిచిపెట్టకుండా, మీ సావు మీరు చావండి అని చెప్పకుండా మనల్ని నడిపించటానికి, మనల్ని సర్వసత్యములోకి నడిపించటానికి, మనల్ని సిద్ధపరచటానికి, ప్రజలను ఒప్పింప చేయటానికి, పాపమును శాపమును మా నుంచి విడుదల పొందడానికి, ప్రజలను ప్రేరేపించటానికి, మనల్ని పరిపూర్ణం చేయడానికి, మనకు ధైర్యం ఇవ్వడానికి, మనల్ని సిద్ధపరచటానికి, దేని కొరకు? దేవుని రాజ్యం కొరకు సిద్ధపరచటానికి, దేవుని రాజ్య ప్రకటన కొరకు సిద్ధపరచటానికి యేసు క్రీస్తు కొరకు ఆ శ్రమలు అనుభవించటానికి సిద్ధపడటానికి, అవసరమైతే యేసు కొరకు మరణించటానికి సిద్ధపరచటానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనకు అనుగ్రహించారు. దేవునికి స్తోత్రం. ఆదరణగా ఆయన మనకు ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి సువార్త ప్రకటించండి, ఎందుకంటే అద్భుతాలు చేయండి అని అధికారం ఇచ్చి పంపించటమే కాకుండా మనల్ని ఒంటిగా పంపించకుండా ఏం చేశాడట? ఆయన ఆదరణకర్తను మన కొరకు ఆయన పంపిస్తున్నాడు. ఈయన ఎందుకు వెళ్ళాడు తండ్రి యొద్దకు? ఆయన తండ్రి యొద్దకు ఎందుకు వెళ్ళాడు? ఆయనే ఉండి మనల్ని నడిపిస్తూ, మనల్ని బలపరుస్తూ, మనల్ని సిద్ధపరచవచ్చు కదా అంటే ఆయన ఎందుకు వెళ్ళాడో ఆయన మొదట్లోనే చెప్తున్నాడు, నేను నా తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను. ఎందుకు వెళుతున్నానంటే మీ కొరకు స్థలము సిద్ధపరచడానికి. దేవునికి స్తోత్రం. నా తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నవి, మీ కొరకు స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను నేను. హల్లెలూయా. యేసు ప్రభు ఆయన అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నాడంటే రెండు పనులు ఆయన మన కొరకు చేస్తున్నాడు. ఆయన ఇక్కడ ఉండగా మన కొరకు ఆ ప్రార్థించాడు, మన కొరకు శ్రమపడ్డాడు, మన కొరకు అవమానపరచబడ్డాడు, మన కొరకు నిందించబడ్డాడు, మన కొరకు కొట్టబడ్డాడు, మన విమోచన కొరకు తన రక్తమును కార్చాడు, మన విడుదల కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన మనల్ని తిరిగి బ్రతికించటం కొరకు ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఇప్పుడు తండ్రి యొద్దకు వెళ్ళాడు. ఎందుకు తండ్రి యొద్ద ఏం చేస్తున్నాడు మన కొరకు అంటే రెండు కార్యాలు చేస్తున్నాడు. ఒకటి, మన కొరకు స్థలము సిద్ధపరుస్తున్నాడు. రెండవది, మన కొరకు ఆ విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన తండ్రి యొద్దకు వెళ్ళి ఆయన రెండు కార్యాలు చేస్తున్నాడు. ఒకటి, మన కొరకు స్థలం సిద్ధపరుస్తున్నాడు. రెండవది, మన కొరకు తండ్రి యొద్ద విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు కనుకనే ఆ మనము నడిచే నడవడిక, మనం మాట్లాడే మాటలు, మనం చూసే చూపులు, మన తలంపులు, మన ఆలోచనలు అన్ని క్షమించబడి మనము దేవునికి దగ్గరగా గలుగుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
లేకపోతే ఆయన విజ్ఞాపన చేయకపోతే మనం ఈ లోకంలో జీవించటము లేక పరలోకానికి వెళ్ళటం అసాధ్యం, అసాధ్యం. ఎందుకంటే మనం ఎంత ప్రభువుని నమ్ముకొని జీవిస్తున్నా ఏదో సందర్భంలో అపవాది చిక్కుల్లో పడి, అపవాది ఉరిలో చిక్కి, అపవాది యొక్క ఆలోచనలో పడిపోయి మనము ఆ ద్వేషంతోనో, అసూయతోనో, కక్షలతోనో, మరి ఇంకా ఆ గొడవలతోనో రకరకాలైన వాటిలో చిక్కుపడుతూ ఉంటాం. అయితే వీటన్నిటి కొరకై ప్రభు తండ్రి దగ్గర కూర్చొని ఆయన తండ్రితో మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. అయ్యా, వీటన్నిటి కొరకు నీ రక్తం కార్చాను కదా తండ్రి, నా రక్తములో ఆ వారు చేసిన అతిక్రమములన్నీ, వారు చేసిన పాపములన్నీ, నాయన వారు మాట్లాడిన మాటలన్నీ, వారు దూషించిన దోషములన్నీ క్షమించుమని తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మన కొరకు ఉత్తరవాదిగా తండ్రి యొద్ద ఉన్నాడు. ఆయన మనల్ని అనాథులుగా విడిచిపెట్టకుండా ఆయన ఆత్మను మనకు అనుగ్రహించి, ఆత్మ మనల్ని ఇక్కడ సిద్ధపరచటానికి, ఆత్మ మనల్ని బలపరచటానికి, ఆత్మ మనల్ని నడిపించటానికి, ఆత్మ మనకి సర్వసత్యాన్ని బోధించటానికి పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించి ఆయన తండ్రి వద్దకు వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమును కూర్చొని తండ్రి దగ్గర మన కొరకై విజ్ఞాపన చేస్తూ మనకు స్థలము సిద్ధపరుస్తూ ఉన్నాడు. అందుకనే ప్రభు అంటాడు, ఆ తండ్రి యందు, ఆ దేవుని యందు మీరు నమ్మిక ఉంచారు, విశ్వాసం ఉంచుతూ ఉన్నారు. నా యందు విశ్వాసం ఉంచండి, ఎందుకంటే ఇప్పుడు నా ద్వారానే ఆ తండ్రి యొద్దకు చేరాలి. నేనే మీకు మార్గమై ఉన్నాను, నేనే మీకు విమోచన అయి ఉన్నాను, నేనే మిమ్మల్ని సర్వసత్యములకు నడిపించేవాడినై ఉన్నాను, నేనే మీకు జీవమునై ఉన్నాను. ఎందుకంటే నా జీవాన్ని మీకు అర్పించాను, మీకు జీ మిమ్మల్ని జీవింపచేవాడు, నిత్య జీవం ఇచ్చువాడను నేనే. కనుక నా యందు విశ్వాసం ఉంచండి, నా యందు విశ్వాసం ఉంచండి. ఆయన మనకు స్థలం సిద్ధపరచటమే కాకుండా, మన కొరకు విజ్ఞాపన చేయటమే కాకుండా, మరొక నిరీక్షణతో కూడిన మరొక అభయాన్ని ప్రభు మనకిస్తూ ఉన్నాడు ఈ ఈ భాగములో. అదేంటంటే, నేను మరలా వస్తాను. దేవునికి స్తోత్రం.
నేను మరలా వస్తాను. నిరీక్షణతో కూడిన వాగ్దానం, నిరీక్షణతో కూడిన ఆ అభయము ప్రభు మనకిస్తున్నాడు. ఏమని? నేను మరలా మీ యొద్దకు వచ్చేదను, నేను వచ్చి నేనుండు స్థలములో మీరును ఉండులాగున నేను వచ్చి మిమ్మలను తీసుకొని వెళతాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన రాబోతూ ఉన్నాడు మన కొరకు, మన కొరకు స్థలం సిద్ధపరుస్తూ ఉన్నాడు, మన కొరకు రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చి మనలను ఆయనతో కూడా తీసుకొని వెళ్ళి ఆయన ఉండే స్థలంలో మనము మనల్ని కూడా ఉంచబోతూ ఉన్నాడు. కనుక యేసుని నమ్మాలి, యేసుని నమ్మాలి. ఎందుకు నమ్మాలి? యేసుని ఎందుకు నమ్మాలంటే ఆయనే మన కొరకు ప్రాణం పెట్టినవాడు, ఆయనే మనకు విమోచన క్రయధనము చెల్లించినవాడు, ఆయనే సమస్తము పైన అధికారము సంపాదించుకున్నవాడు, ఆయనే మన కొరకు స్థలము సిద్ధపరుస్తూ ఉన్నవాడు, ఆయనే మన కొరకు రాబోతూ ఉన్నవాడు, ఆయనే సర్వశక్తిమంతుడు, ఆయనే మన పక్షాన విజ్ఞాపన చేసేవాడు. ఇంత గొప్ప రక్షణను, ఇంత గొప్ప సదవకాశమును ప్రభు మనకు అనుగ్రహించి నా యందు విశ్వాసం ఉంచండి అని చెప్తూ ఉన్నాడు. ఇంత గొప్ప రక్షణ, ఇంత అవకాశము నువ్వు నిర్లక్ష్యం చేస్తే ఇక తప్పించుకోలేవు. ఎందుకంటే మానవుడికి ఎన్నో అవకాశాలు ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వచ్చాడు. ఇక చివరి అవకాశం ఇది, ఇది చివరి అవకాశం. యేసు క్రీస్తులో విశ్వాసం ఉంచడమే, యేసు క్రీస్తును నమ్మడమే చివరి అవకాశం. యేసుని నమ్మకపోతే ఆ తర్వాత ఆ తర్వాత ఇక నీకు క్షమాపణ అనేది లేదు, నీకు మోక్షం అనేది లేదు, నీకు రక్షణ అనేది లేదు. ఎందుకంటే యేసే అన్నిటికీ మూలాధారమై ఉన్నాడు. యేసే అన్నిటికీ మూలాధారమై ఉన్నాడు. యేసుని కాదనుకుంటే, యేసు నాకు అవసరం లేదనుకుంటే, యేసుతో నాకు పని లేదనుకుంటే, యేసు నాకు రక్షకుడు కాడనుకుంటే, యేసును నీవు నమ్మకుంటే నీ కొరకు ఒకటి సిద్ధపరచబడింది. అది ఎవరికంటే అపవాదికిని వాని దూతల కొరకు సిద్ధపరచబడింది. ఏమిటది? నిత్య నరకాగ్ని, నిత్య నరకాగ్ని.
ఆ శిక్ష నుండి తప్పించుకోవాలంటే యేసునందు విశ్వాసం ఉంచాలి. నీలో ఉన్న కలవరము, ఆ కలవరాన్ని ప్రభు దగ్గర పెట్టు. ప్రభువా, నాకు ఏది అర్థం కాని కలవరం ఏర్పడుతుంది, అసలు నేనేదో నిర్ణయించుకోలేకపోతున్నాను, నిర్ధారణ చేసుకోలేకపోతున్నాను, అసలు నిజమైన నిరీక్షణ నాకు దయచేయి, ఆ రక్షణ నాకు దయచేయి, నన్ను క్షమించు అని నువ్వు ప్రభు దగ్గర అడిగితే నీ కలవరాన్ని తీసివేసి నీ ఒక నిశ్చయితలోకి రావడానికి, నీవు ఆ రక్షణ పొందడానికి, నిరీక్షణ కలిగి జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయము చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు అంటున్నాడు, దేవుడున్నాడని మీరు నమ్ముతున్నారు, దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నారు, నా యందు కూడా విశ్వాసము ఉంచండి. ఎందుకంటే నేనే ఇప్పుడు మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను కనుక. కాబట్టి ప్రభులో విశ్వాసం ఉంచుదాం. ఇంకా ఎవరన్నా ప్రభుని నమ్మకపోతే, ప్రభుని త్రోసివేసి ఉంటే ఇప్పుడైనా సరే యేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారనే వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకొని నీవు రక్షింపబడి నీ కుటుంబం కూడా రక్షింపబడటానికి ప్రభు నీకు సహాయము చేస్తాడు. అట్టి కృపలో మనలను ప్రభు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నా. మీరే మార్గము, సత్యము, జీవమై ఉన్నారు ప్రభా. మీ ద్వారా తప్ప మాకు విమోచన, విడుదల లేదు దేవానికి స్తోత్రాలు ప్రభా. ఆ సత్యాన్ని ఎరిగే కృప మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. మీ ఆత్మ ద్వారా మాకు నాయన మా తండ్రి నాయన కనువిప్పు కలిగించినందుకు, మాకు మా మనోనేత్రాలు వెలిగించినందుకు, నిన్ను రక్షకుడిగా అంగీకరించే కృపనిచ్చినందుకు ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినం ఇంకా ఎవరైతే మా తండ్రి నాయన నిన్ను రక్షకుడిగా అంగీకరించలేదు, ఎవరు నిన్ను ఇంకా నాయన మా ప్రభా నీ సన్నిధిలో మా ప్రభా వారు నిన్ను ఒప్పుకోవట్లేదు, మా ప్రభా వారు ఈ సమయంలో మా తండ్రి ఒప్పుకొనుచూ ఉండగా, తండ్రి నిన్ను రక్షకుడిగా అంగీకరిస్తూ ఉండగా, నాయన వారి కలవరాన్ని తీసివేయమని నీ సన్నిధిలో మా ప్రభు మొరపెడుతూ ఉండగా ప్రభా నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవ వారి జీవితాలను మార్చండి, వారి హృదయాలను మార్చండి, వారి మా ప్రభా నాయన రక్షణ పొందుట కృప దయచేయండి, మారు మనసు దయచేయండి, రక్షణ అనుగ్రహించండి తండ్రి. స్తోత్రాలు ప్రభా, నీ కొందనాలు. పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పింపచేసి ప్రభా నీ స్తోత్రాలు. నీ రాజ్యవారసులుగా మీరు చేయమని, మీరు మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.